Hi my dear sweet family, ఈరోజు మరో మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. కంటెంట్ నేమ్ వచ్చి శ్రీశ్రీ లాంటి మరో అద్భుతమైన మోటివేషనల్ వాక్యాలు. నిజంగా నాకు ఇవి చాలా బాగా నచ్చాయి. అందుకే ఇవి సేకరించి చాలా మంచి పవర్ఫుల్ 54 వర్డ్స్, 54 వాక్యాలు ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. జస్ట్ ఒకసారి నా స్వీట్ ఫ్యామిలీకి వినిపించాలని సేకరించి ఎంతో కష్టపడి మీకోసం చేస్తున్నాను. విని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క వాక్యాన్ని వినండి, మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. నువ్వు గెలవాలి అంటే ఫస్ట్ నువ్వు పడుకొని ఉన్న పడకని వదిలి గెలుపు దిశలో దూసుకు వెళ్ళాలి. అంతేగాని పడుకొని కలల కంటే సరిపోదు. గర్వంగా చెప్పుకునే గతం లేకపోయినా గౌరవాన్ని తెచ్చిపెట్టే గమ్యాన్ని అయినా చేరుకో. ఎందుకు ఓడిపోతాము అనేది తెలుసుకుంటేనే ఎలా గెలవాలి అన్న విషయం తెలుస్తుంది. నువ్వు గెలిచే గెలుపు ఎలా ఉండాలి అంటే, నువ్వు వస్తే కూర్చోమని చెప్పని వారు కూడా లేచి నిలబడి నీకు మర్యాదలు చేయగలగాలి. నువ్వు ఏ పనైనా నా వల్ల కాదు అని వదిలేసే ముందు ఈ అవకాశం వదిలితే మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు అని గుర్తించుకో. నువ్వు పడే బాధ, నీ కష్టం, నీ వ్యధ ఎవరితో పంచుకోవద్దు. ఎందుకంటే ఎవరితో పంచుకున్నా వారు నిన్ను పట్టించుకోరు. అలాగే నీ కష్టాన్ని ఎవరూ పాలు పంచుకోరు. ఈ లోకంలో గెలుపు కంటే గొప్ప ప్రతీకారం ఇంకొకటి ఉండదు. నువ్వు పరిగెత్తినా అందని గెలుపు కోసం నువ్వు పడుకొని కలలు కంటున్నావా? ప్రతి ఉదయం లే, పోరాడు అని ఎవరు చెప్తారు? ఒక్క నీకు నువ్వు తప్ప. ఎలా తట్టుకుంటున్నావో, ఎలా నెట్టుకొస్తున్నావో నీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు వచ్చిన సమస్య అంత పెద్దది కాదు, ఇంతకు ముందు వచ్చిన సమస్య అంత గొప్పది కాదు. బరువు మోసిన హృదయాలకే అర్థమవుతుంది బ్రతుకు మార్చే విధానం. కాలంతో యుద్ధం, కష్టంతో సహవాసం చేస్తే విజయం నీ వశం అయి తీరాల్సిందే. బలంగా నమ్మితే సరిపోదు, బలహీనతలను వదిలితేనే బతుకు మారుతుంది. వర్తమానం వేధిస్తుంది అంటే భవిష్యత్తు బాగుంటుంది అని అర్థం అని తెలుసుకో. రేపు నిన్నలాగా ఉండకూడదు అంటే నేడు ఎంతలా కష్టపడాలో ఒక్కసారి ఆలోచించు. కొన్ని మాటలు గమనిస్తూనే ఉండు, ఏదో ఒకరోజు నీకు గర్జించే అవకాశం వస్తుంది. ఆ రోజు ఎవరినీ వదలకు. నిలబడడం నేర్చుకో ఒంటరిగా, కలబడడం నేర్చుకో సింహంలా, ఎక్కడైనా బ్రతికేస్తావు మహారాజులా.
కన్నీళ్లు దాటడం, దాచడం తెలుసుకుంటే చాలు, సగం జీవితం అర్థమైనట్టే. దేనికైనా అతిగా ఇష్టపడడం అది ఒక భయంకరమైన వ్యసనం లాంటిది. బలంగా కోరుకుంటే ఏదీ రాదు. నువ్వు క్రమం తప్పకుండా కష్టపడితే నిన్ను దాటి ఏదీ పోదు. వద్దు అనుకుంటే వెనుతిరిగి చూడకు, కావాలి అనుకుంటే మాత్రం చివరిదాకా వదలకు. ప్రతి ఒక్కరికి ఒక టైం వస్తుంది, కానీ ప్రతిరోజు కష్టపడుతూనే ఆ టైం కోసం ఎదురు చూడాలి. గుర్తుపెట్టుకో, యుద్ధం తథ్యం అనుకుంటే కత్తి కన్నీళ్లు పెట్టినా కనుకరించకు. అద్భుతం జరుగుతుంది అన్న ఆశ కంటే పరిస్థితులు మారుతాయి అన్న నమ్మకం గొప్పది. విసిరేసిన విత్తనాలే మహావృక్షాలుగా వెలుస్తాయి. అలాగే వెలివేసిన వ్యక్తులే గొప్ప శక్తివంతులుగా ఎదుగుతారు. ఎప్పటికీ ఓపిక కోల్పోకు, నీ ఓటమిని ఒప్పుకోకు. కొన్ని నచ్చకపోయినా వినాలి, కొన్ని నచ్చినా వదిలివేయాలి. శక్తికి మించిన అప్పులు చేస్తే వయసుకు మించిన బరువులు మోయాల్సి వస్తుందన్న విషయం అప్పు చేసే ముందు గుర్తించుకో. నీ గెలుపును పోస్ట్ చేస్తావని నీ వాట్సాప్ స్టేటస్ ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటుంది. బరువైన బాధలు మోసిన నాడే విలువైన మాటలు చెప్పగలుగుతాడు. మొదలు పెట్టడానికి ముగించడానికి మధ్యలో భరించాల్సినటివి, తెగించాల్సినటివి చాలానే ఉంటాయి. చరిత్రలో చాలా చోటే ఉంది గెలవాలని అనుకునే వాళ్ళ కోసం కాదు, గెలిచేదాకా పోరాడే వాళ్ళ కోసం. నిన్ను నువ్వు నమ్ముకొని చేసే యుద్ధంలో ఓటమి కూడా గెలుపుతో సమానమే. కొన్ని ఇప్పుడు చెప్పినా అర్థం కావు, అర్థమయ్యేసరికి కోల్పోయినవి తిరిగి రావు. ఈరోజు బలమైన నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తు బలహీన పడుతుంది అన్న విషయం మర్చిపోకు. సరి అయిన విధానం వరకు నిదానంగా వెళ్ళినా తప్పులేదు. బలంగా నలిగిన హృదయాలు ఎప్పటికీ బలహీన పడవు. ఓడిపోతే ఓదార్పు అవసరమో లేదో తెలియదు, కానీ గెలవాలంటే మాత్రం మార్పు కావాలి, మారి తీరాలి. గాయం కూడా గర్వపడాలి నువ్వు చేరుకున్న గమ్యాన్ని చూసి. నిద్రలేని రాత్రులే కాదు, ఎప్పుడు తెల్లారుతుందో అని ఆశతో ఎదురు చూసే గొప్ప గెలుపు కూడా ఒకటి వస్తుంది అని తెలుసుకో. ఈరోజు దరిద్రం అనే తిట్టుకున్నట్టే ఏదో ఒక రోజు అనుభవం అని అర్థమవుతుంది. ఓడిపోతానేమో అన్న భయంతో గెలిచే గెలుపును మర్చిపోకు.
కొన్ని తలుపులు మూసుకుపోతేనే కొత్త మలుపులను చేరుకుంటాం. కాలం దేనికి ఎవరికీ సమాధానం చెప్పదు, ఒక్క నువ్వు పడుతున్న కష్టానికి తప్ప. గొప్ప కథలో నీ పాత్ర లేకపోయినా నీ కథ ఎప్పుడూ గొప్పగా ఉండేలా చూసుకో. అవసరం చెప్పి రాదు, అవకాశం పోతే తిరిగి రాదు. అమ్ముకోవాలని అనుకోవాలే కానీ ఆలోచనలే గొప్ప విలువైన ఆస్తి. చేసే పనిని దైవంలో భావిస్తే ఏదో ఒకరోజు నీ జీవితానికి దీపంలా వెలుగునిస్తుంది. ఎగిరేవన్నీ ఆకాశానికి చేరుకోలేవు. ఎవరో అన్నారని నువ్వు చేతకాని వాడివి అవ్వవు. జరిగేదానిని జరగనివ్వు. జీవితానికి ఒక ప్రవాహంలా వెళ్ళనివ్వు. రావలసిన సమయంలో సరి అయిన మలుపు ఖచ్చితంగా వస్తుంది. చేరుకుంటా అంటే ఆలస్యం చేయకు, చేరుకోలేను అనుకుంటే మాత్రం ఆలోచన చేయకు. తన గురించి బాధపడమని ఏ గతము చెప్పదు, భయపడమని ఏ భవిష్యత్తు అడగదు. గెలుస్తా అంటే ఎవ్వరూ నమ్మలేదు, పోరాడుతుంటే ఎవ్వరూ తోడు నిలవలేదు. అందుకే నాకు ఎవరు అవసరం లేదు అని అనుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకో, బద్ధకం వదిలేసిన రోజు నుండే బతకడంలో మార్పు మొదలవుతుంది అనే అర్థం ఉంది. జీవితంలో చాలాసార్లు మన వల్ల కాదు, వదిలేద్దాం అనిపిస్తుంది. కానీ వదిలేయాల్సింది అలాంటి ఆలోచనలు మాత్రమే. బాగా గుర్తుపెట్టుకో, పనికిరాని గతాన్ని మరవడమే అతిపెద్ద గెలుపు. ఖచ్చితంగా సాధించాలి అంటే ఇప్పుడే మొదలుపెట్టు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు, మళ్ళీ మొదలుపెట్టు. ఒక 6 నెలల్లో బలంగా పోరాడు, అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తావు. ఒక్కడివే అని ఎప్పటికీ భయపడకు. ఒంటరి పోరాటాలే గొప్ప గొప్ప సామ్రాజ్యాలను నిర్మిస్తాయి. మీకోసం ఎంతగానో కష్టపడిన నాకు ఖచ్చితంగా మర్చిపోకుండా ఒక లైక్ ఇస్తారని ఆశిస్తూ రేపు మరో మంచి కంటెంట్తో మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు.